నేను చాలా ఎక్కువగా గౌరవించే వ్యక్తుల్లో శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒకరు. శ్రీ పవన్ కళ్యాణ్ని నేను బహుశా రెండు వేల పదిహేడులో అక్కడ హైదరాబాద్లో ఆయన జనసేన పార్టీ ఆఫీసు జూబ్లీ హిల్స్ అనుకుంటాను, నేను అక్కడ కలిశాను. అదే సమయంలో నాకు హైదరాబాద్లో ఆయన కలవడానికి అవకాశం రావటం, ఐదు నిమిషాలు అనుకుంటాను, రెండు నిమిషాలు అని చెప్పి నాకు ఇంటర్వ్యూ ఇచ్చి నాకు ఫైవ్ మినిట్స్ వరకు కూడా ఈ ఛాన్స్ ఇచ్చారు. యాక్చువల్గా నేను వెళ్ళేసరికల్లా పవన్ కళ్యాణ్ గారు బయటకు వెళ్తున్న సమయం కరెక్ట్గా గేట్ దగ్గర నేను ఎదురుపడడంతో ఆయన కారు ఆపి నాతో మాట్లాడి నాతో ఐదు నిమిషాలు స్పెండ్ చేసిన సమయంలో నాకు అనిపించింది ఏంటంటే, శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక కమిట్మెంట్ ఉన్న వ్యక్తి, ఆయన ఒక నిబద్ధత, ఒక జెండా, ఒక ఎజెండాతో ఆయన వెళ్తున్నారు. సో మనం ఆయనకి కొన్ని విషయాలు ఎడ్యుకేషన్ సంబంధించి కొన్ని మార్పుల కోసం మాట్లాడినట్లయితే ఆయన అర్థం చేసుకుంటారు ఉద్దేశంతో ఆయన నేను కలవడం జరిగింది. ఏమైతే అయింది, జనసేన పార్టీ టూ థౌజండ్ నైన్టీన్లో ఒక ట్వంటీ త్రీ పేజ్ బుక్ ఒకటి వాళ్ళ మేనిఫెస్టో కింద రిలీజ్ చేశారు. అందులో సెవెన్ ఐడియల్స్లో social consciousness without caste, politics without religious discrimination, reverence for linguistic difference, protection of our traditions and culture, nationalism without neglecting regional diversity, relentless fight against corruption, progress that preserves the environment అన్నది seven most important ideals Janasena party వాళ్ళు డిక్లేర్ చేసింది. ఇందులో పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఇప్పుడు మనం మాట్లాడాల్సినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ముందు, అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆ ప్రాంతాల్లో చాలా రాజకీయంగా ఎన్నో మార్పులు చేర్పులు రావడంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అటు పవన్ కళ్యాణ్ గారిని, ఇటు చంద్రబాబు నాయుడు గారిని, అపోజిషన్ పార్టీ వాళ్ళని టార్గెట్ చేయటం, అదే సమయంలో కొంచెం చంద్రబాబు నాయుడు గారిని రాజమండ్రిలో జైల్లో పెట్టడం, ఇవన్నీ అందరికీ తెలుసు. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడిని కలిసి ఒక ఉమ్మడి ఎజెండాతో మనం పవన్ మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొంటే కానీ మనం గెలిచే ప్రశ్న ప్రశ్న లేదు, కాబట్టి మనం కలిసి పోటీ చేద్దాము. సో ఈ విధంగా ఏంటంటే ఒక మిత్రపక్షానికి ఒక ఆస్కారం ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు జైల్లో ఉన్న సమయంలో ఇది జరిగిందన్న సంగతి కూడా అందరికీ తెలుసు. తర్వాత స్థానిక స్థితి స్థితిగతులని అర్థం చేసుకొని బీజేపీ పార్టీ కూడా ఈ పార్టీతో, ఈ రెండు పార్టీలతో కలవడం. సో చంద్రబాబు నాయుడు గారు ఒక రకమైన ఇబ్బందికర పరిస్థితుల్లో ఆయన జనసేన పార్టీతో కలవటం, ఇవన్నీ జరిగాయి. అది ఒక రాజకీయ నేప- నేపథ్యం, రాజకీయ అవసరం. So it's a political calculation and it is a calculated political friendship between B J P and Janasena party led by Pawan Kalyan గారు. అయితే ఇవన్నిటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఆద్యుడు అని చెప్పచ్చు. ఆయన చంద్రబాబు నాయుడు గారు మనసులో ఏముందో ఆయన బయటికి చెప్పే పరిస్థితిలో ఆయన లేని పరిస్థితుల్లో ఒక ముందుగా ఒక స్టెప్ తీసుకొని మన పవన్ కళ్యాణ్ గారు ఒక అడుగు వేయడంతో ఈ కూటమి ప్రభుత్వం అనేది ఏర్పడడానికి అవకాశం వచ్చింది. అక్కడ ఈ కూటమి ప్రభుత్వంలో ఒక ఉమ్మడి ఎజెండా. అయితే ఇప్పుడు మనకు కనిపిస్తుంది ఏంటంటే, ఈ ఉమ్మడి ఎజెండా ఎజెండాని పక్కన పెట్టు, లేదు అని అంటే ఎలాగా తెలుగుదేశం పార్టీ మెజార్టీ సీట్స్తో ఉంది కాబట్టి, అంతేకాకుండా it's a leading political party, Janasena పార్టీకి ఉన్న సభ్యుల సంఖ్య ట్వంటీ వన్, సో మిగతా అంతా కూడా వాళ్ళే కాబట్టి ఇదంతా కూడా ఆయన బాధ్యత. సో చంద్రబాబు నాయుడు గారు చూసుకుంటారు ఉమ్మడి మేనిఫెస్టోని అమలు చేయటం అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఉన్నారేమో తెలీదు. కానీ పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఏం చేసినా సరే ఆయన సపోర్ట్ చేస్తున్నారు. అక్కడక్కడ చిన్న చిన్న లోకలోకలు వినబడుతున్నా సరే మనకు కనబడుతుంది ఏంటంటే, మిత్రపక్షంగా వీళ్ళంతా కూడా ఒక ధర్మాన్ని పాటిస్తూ ముందుకు వెళ్తున్నట్లుగా బయటికి కనిపిస్తున్నది. అందులో ఎటువంటి అతిశయోక్తి లేదు. కానీ ఇక్కడ మనకి కనిపిస్తుంది ఏంటంటే, ఇంచుమించుగా పదేళ్లు దాటి జనసేన పార్టీ స్థాపించినప్పటికీ కూడా జనసేన పార్టీ ఇంకా గ్రాస్ రూట్స్లోనే గ్రాస్ గ్రాస్ రూట్స్ లెవెల్లోనే ఉందా అని అనుకుంటే లేదు. ఇరవై ఒక సీట్లు వచ్చాయి కదా, మేము ఆల్రెడీ మా ప్రయాణం స్టార్ట్ చేశాము, మేము ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఒక స్థానాన్ని సంపాదించుకుంటున్నాము అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కానీ జనసేన వాళ్ళు కానీ చెప్పినట్లయితే అది మనం పెద్దగా నమ్మాల్సిన నమ్మాల్సిన పరిస్థితి కనిపించట్లేదు. కారణం ఏంటంటే, అప్పటి ఉన్న రాజకీయ పరిస్థితుల్లో అందరూ కూడా జగన్ని ఒంటరి చేయడం ఒకటే ఈ రాష్ట్రానికి అవసరం అన్న ఉద్దేశంతో చేతులు కలపన సమయం, అలాగే ప్రజలు కూడా అదే సమయంలో వాళ్ళతో వాళ్ళ మన మనసుల్లో ఉన్న అసంతృప్తి వెలగ మొత్తం ఇవన్నీ కూడా సంఘటితం చేసి ఇప్పుడు ఈ ఉమ్మడి ప్రభుత్వం అనేది వచ్చింది. కాబట్టి ఇది పూర్తిగా బీజేపీ లేదు అని అంటే తెలుగుదేశం, జనసేన వీళ్ళు కలిసి చేసింది అని చెప్పడం కంటే అప్పటి ఉన్న రాజకీయ పరిస్థితులు బట్టి ఎట్లా జరిగింది.
కానీ ఎలక్షన్స్ జరిగిన తర్వాత ఒక ఆరు మాసాల తర్వాత నుంచి మనకి పవన్ కళ్యాణ్ గారి తాలూకా ప్రవర్తనలో కొంత మార్పు కనిపిస్తోంది. ఒకటి, ఆయనకి ఆరోగ్యం సహకరించకపోవడం. రెండోది, ఐదు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉన్న ఫిల్మ్స్ కంప్లీట్ చేయాలి అన్న ఒక ఒత్తిడి. మూడోది, ఇప్పుడు బీజేపీ పూర్తిగా పవన్ కళ్యాణ్ భుజస్కంధాల మీద ఆధారపడి ఉంది అనేది మనకి ఈరోజు చాలా విషయాల్లో తెలుస్తున్నాయి. సో ఇక్కడ జనసేన పార్టీ ఎజెండా కంటే తెలుగుదేశం జనసేన పార్టీ బీజేపీ ఉమ్మడి ఎజెండా కంటే ప్రస్తుతానికైతే మనకు పవన్ కళ్యాణ్ గారు కనిపిస్తుంది ఏంటంటే, సనాతన ధర్మం పేరుతో ఆయన పూర్తిగా సౌత్ ఇండియాలో బీజేపీ పార్టీని అధికారంలోకి తీసుకురావడం అనేది ప్రస్తుతం ఆయన తక్షణ కర్తవ్యంగా భావించి ముందుకు వెళ్తున్నారు అనిపిస్తుంది. వెంకన్న లడ్డు విషయంలోని ఈయన పరిశుద్ధం అని చెప్పేసి ఈయన అడుగులు వేయటం, కొండలు ఏడు కొండలు ఎక్కటం, అక్కడ ఏదో చేయటం, ఇవన్నీ మనం చూసాం. సనాతన ధర్మం మనకు చాలా ఇంపార్టెంట్ అని ఆయన చెప్పడం కూడా మనం విన్నాం. సనాతన ధర్మం ఒక్క పవన్ కళ్యాణ్కే కాదు, హిందువులు అయిన మనందరికీ కూడా అవసరమే. కానీ ఇక్కడ ఇది ఒక రాజకీయ ఎజెండా. ఈ రాజకీయ బీజేపీ వాళ్ళది రాజకీయ ఎజెండా. ఈ రాజకీయ ఎజెండాలో ప్రస్తుతానికి బీజేపీకి తమిళనాడులో కానీ, ఇటు కేరళలో కానీ, ఈ రాష్ట్రాల్లో అటు కర్ణాటకలో కానీ, అటు తెలంగాణలో కానీ అధికారం రావడం కోసం ఉమ్మడి ప్రస్తుతం ఉన్న పరిస్థితిని పక్కన పెట్టుకొని ఆయన పూర్తిగా బీజేపీ జెండా మోస్తున్నారా, బీజేపీ ఎజెండా మోస్తున్నారా? అఘోరా టైప్లో ఆయన సనాతన ధర్మాన్ని మాత్రమే ప్రాపగండా చేయడం కోసం ఇప్పుడు కంకణం కట్టుకున్నారా అని చూసుకున్నట్లయితే జనసేన పార్టీ ఇంకా ట్వంటీ వన్ సీట్స్లో ఉంది. టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎలక్షన్స్కి వీళ్ళు బలం పెంచుకోవాలనుకున్నా, లేదు అని అంటే ఎక్స్పాండ్ అవ్వాలనుకున్నా, తను అంతేకాకుండా వాళ్ళ తాలూకా ఫౌండేషన్ స్ట్రాంగ్ చేసుకోవాలనుకున్నా సరే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇటు పార్టీ మీద, ఇటు జనసేన ఆశయాల మీద, అట్లాగే క్యాడర్ని బిల్డప్ చేయడం, రాష్ట్రంలో అభివృద్ధి చెందడం అంది విషయంలోని, అట్లాగే జనసేన పార్టీ డిక్లేర్ చేసిన వాళ్ళ ఎజెండాని ఇంప్లిమెంట్ చేయడం, ప్రజల్లో చైతన్యపరచడం విషయంలో కానీ పవన్ కళ్యాణ్ గారు చేయాల్సింది చాలా ఉంది. కానీ నేనటి hari hara veera mallu సినిమా చూసినప్పటికీ చూసినా లేదు అని అంటే ఈ మధ్య తమిళనాడు ఆయన తరచుగా వెళ్ళి ఆయన సనాతన ధర్మం కోసం మాట్లాడటం, అట్లాగే లాంగ్వేజెస్ విషయంకి వచ్చేసరికల్లా ఆయన కేంద్రంతో ఏకీభవిస్తూ ఆయన వెళ్ళటం, ఇవన్నీ చూసినట్లయితే అసలు ఇక్కడ ఏం జరుగుతోంది? పవన్ కళ్యాణ్ గారు తన పార్టీ ఎజెండాని పక్కన పెట్టేశారా? తన పార్టీ ఎజెండాని సెకండ్ రంగ లీడర్స్కి అప్పచెప్పి ఈయన ప్రస్తుతం బీజేపీ తాలూకా బీజేపీని బల బలపరచడం కోసం ఆయన కాలుకి బల్పం కట్టుకొని తిరుగుతున్నారా అని చూసినట్లయితే ప్రస్తుతానికి మనకు అదే విధంగా కనబడుతుంది. హిందూయిజం ఖచ్చితంగా పడి వెళ్ళాలి, అభివృద్ధి చెందాలి. హిందూయిజం అనేది ప్రతి ఒక్కరిలోకి వెళ్ళాలి, కాదనట్లేదు. But at the same time ఒక రాజకీయ నాయకుడిగా ఉంటూ ఇటు రిలీజియన్తో సంబంధం లేకుండా మేము పార్టీని అభివృద్ధి చేస్తాము, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి వాళ్ళ సెవెన్ ప్రిన్సిపల్స్లో అటు డిక్లేర్ చేస్తూ మళ్ళీ అది పక్కన పెట్టి ఇప్పుడు పూర్తిగా ఇటు సనాతన ధర్మం మీద మన పవన్ కళ్యాణ్ గారు పనిచేస్తున్న దానివల్ల జనసేన మీద వచ్చే ఇబ్బందులు ఏంటి, జనసేనకి వచ్చే జవాబు చెప్పే పరిస్థితిలో ఉన్నారా? టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎలక్షన్స్కి మొన్న పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారితో కలిసి ఒక ఫోటో మనం చూసాము. ఆ సందర్భంలో ఆయన అనేది ఏంటంటే పదిహేను సంవత్సరాలు కూడా మా కూటమి ముందుకు వెళ్తుందన్నది ఆయన రాజకీయంగా ఒక ప్రకటన చేశారా, లేకపోతే ప్రస్తుతం ఉన్న సిచ్యుయేషన్లో మనం ఈ ప్రకటన చేద్దాము, తర్వాత two thousand twenty nine elections ప్రకారంగా ఏం జరుగుతుందో చూద్దాము అని అనుకుంటున్నారా? పవన్ కళ్యాణ్ గారు తన సొంత పార్టీని బిల్డప్ చేయడం కోసం తీసుకుంటున్న చర్యలు ఏమైనా ఉన్నాయా? అట్లాగే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి మీద మధ్య నిజంగా ఇప్పుడు కనిపిస్తున్న ఒక రకమైన సుహృద్భావ వాతావరణం ఉందా? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అన్న ఒక భయం ఉన్నంత వరకు కూడా ఈ కూటమంతా ముందుకు వెళ్తుంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వీక్ అయ్యారు, పదకొండు సీట్లు వచ్చాయి కాబట్టి ఆయన వీక్ అయ్యారు అన్న భావంలో ప్రస్తుతానికైతే కూటమి నేతలు ఎవరూ లేరు భవిష్యత్తు విషయంలో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉన్నారు కాబట్టి పదకొండు కేసులు ఉన్నప్పటికీ కూడా, మరికొన్ని దారుణమైన ఆరోపణలు ఉన్నప్పటికీ కూడా ఆయన ఇంతవరకు కూడా ఎవరు టచ్ చేయలేని పరిస్థితులు ఉన్నారు కాబట్టి అసలు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే బలంగానే ఉన్నారు అన్నది ప్రజలు కూడా విశ్వసిస్తున్నారు. ఈ విశ్వాసానికి దోహదపడుతుంది కూటమి నేతలు చేస్తున్న స్టేట్మెంట్స్ ఎప్పుడు కూడా ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి పేరు ప్రస్తావించుకుంటూనే వెళ్తున్నారు తప్ప ఇంకోలాగా లేదు. కాబట్టి అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఎదిరించే సత్తా ప్రస్తుతానికి ఈ కూటమి నేతలకు ఉందా? ఇవన్నీ చాలా ప్రశ్నలు ఉండగానే మిగిలిపో ఇంకా ఎన్నో జవాబు చెప్పాల్సిన ప్రశ్నలు ఉండగానే పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు తన పార్టీ ఐడియాలజీని పక్కన పెట్టి ప్రస్తుతం బీజేపీ ఎజెండాతో ఆయన ముందుకు వెళ్తున్నారన్నది ప్రజలు విశ్వసిస్తున్నారు. ఇది నా ఒక్కడి అభిప్రాయం కాదు, ఇది ప్రజల అభిప్రాయం. అది కాదు, మేము నిజంగానే కట్టుబడి ఉన్నాము అని చెప్పడానికి పవన్ కళ్యాణ్ గారు చేయాలి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. ఇది విమర్శ కింద తీసుకోకుండా ఆయన ఒక ఆత్మవిమర్శ కింద తీసుకొని జనసేన జనసేన పార్టీ వాళ్ళు కూడా దీన్ని ఒక సవాలుగా తీసుకొని నేను ఎందుకు చెప్తున్నాను, ఇందులో ఏముంది అన్నది అర్థం చేసుకొని ఒకవేళ Janasena party reorganisation, strengthening of the organisation, foundational cadre building వీటి మీద దృష్టి పెడితే కానీ టూ థౌజండ్ ట్వంటీ నైన్ ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ గారి ఉనికి పరిస్థితి ఏంటి అన్నది ఒక ప్రశ్నార్థకం. Hari hara veera mallu పార్ట్ టూ అన్నది బహుశా ఈ బీహార్, కేరళ, అస్సాం, తమిళనాడు, Pondicherry, that is Puducherry two thousand twenty six elections దృష్టిలో పెట్టుకొని ఆ టైంకి విడుదల చేస్తారేమో. కానీ ప్రస్తుతానికైతే పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని నిజంగా తీసుకోవడం అనేది కరెక్టే, కానీ దాన్ని ఇప్పుడు ఒక రాజకీయ వేదికలు వేదికల మీద దీన్ని పూర్తిగా ప్రమోట్ చేయడం అనేది ఒక రాజకీయ నాయకుడిగా కాన్స్టిట్యూషన్స్కి కాన్స్టిట్యూషనల్ ఆబ్లిగేషన్స్ ప్రకారంగా ఉండే వ్యక్తిగా చేయడం అనేది కరెక్టేనా అనేది అది ఆయనే జవాబు చెప్పుకోవాలి. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు వైసీపీ వాళ్ళకి నిజంగా ఒక what we call this one నిజంగా ఒక మేతలాగా ఉపయోగపడ్డారు. ఒక విధంగా చెప్పాలంటే హరిహర వీరమల్లుకి పెంచిన టిక్కెట్లు నిజంగా ఇది పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత విమా ఇమేజ్ని డ్యామేజ్ చేసే పరిస్థితి. ఇక్కడ డబ్బులే చూసుకుంటున్నారు తప్ప ఇమేజ్ బిల్డింగ్ అప్ కానీ ఆయన పొలిటికల్ ఫ్యూచర్ కానీ ఆయనకి అర్థమవుతున్నట్లుగా లేదు. సో దాని మీద ఒక అడ్వైజ్ ఇవ్వడం కోసం మాత్రమే ఈ వీడియో, ఎవరిని క్రిటిసైజ్ చేయడం కోసం నా ఈ వీడియో కాదు. Thank you very much. All the best.